ఇంకేముంది, తిందాం.
ఓకే.
హనీమూన్కి వచ్చి నిద్రపోతావా? నిన్ను వదలను.
పెడుతుంటే నువ్వేంద్రా గురకబెట్టి పన్నావు?
నన్ను నమ్మురా, యాక్టింగ్ రా అది, యాక్టింగ్ బే. నన్ను నమ్ము బే. ఇప్పుడు వరకు నేను ఏం చేయలేరా.
నిన్నెట్లా నమ్మాలరా? నువ్వు నా దగ్గరే దాచిన ఈ విషయం.
వన్ డే షూటింగ్ ఉండరా, ఆ తర్వాత ఏదో ప్రాబ్లమ్స్ వచ్చి ఆపేసినారా మొత్తం. ప్లీజ్ రా నమ్ము బే.
నేను నమ్ముడేందో, స్టెఫీ నమ్మాలి ఫస్ట్. అబ్బాయి వీడియోనే కదరా, లైట్ తీసుకో.
ఏయ్, నీకు ఇట్లా అయి ఉంటే ఇట్లా అనేటోను వారా?
నాకిట్లా అయి ఉంటే లేదురా అనేటోండి కాదు.
రేయ్ ఏంద్రా ఇట్లా మాట్లాడుతున్నావు?
సరే, ఆ ప్రొడ్యూసర్ నంబర్ ఉందా?
లేదు.
Director number?
లేదురా.
ఆ అమ్మాయి నంబర్?
రేయ్ లేదురా.
ఏందిరా ఏదడిగినా లేదు లేదంటున్నావు, నేనేమన్నా అప్పు అడుగుతున్నా? సీదా ఆలోచించి సమాధానం చెప్పు.
ఫోన్ పోయిందని నీకు తెలుసు కదరా. ఎవరి కాంటాక్ట్స్ లేవురా నా దగ్గర.
వేరే ఫుటేజ్ ఏదైనా ఉన్నా అది ఏదో సినిమా మేకింగ్ వీడియో అని చెప్పి నమ్మించేయచ్చు. నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే. రే ఏడుస్తున్నావా?
ఇప్పుడు ఏం చేద్దాం రా?
Shame shame puppy shame.com కొత్త సైట్ లెక్కుందిరా ఇది. Upload and make money, కానీ డౌన్లోడ్ ఆప్షన్ ఇలేదురా. రే ఇగో చూడు, uploaded 20 hours ago, uploader kung fu panda 007.
ఎవరు కుంఫు పాండా 007? వాని అబ్బా, వాని మోటివ్ ఏంది? వాడికి ఎందుకు రా నా వీడియో? ఏం చేద్దాం రా ఇప్పుడు?
ఇంకేం చేస్తావురా, ఆల్రెడీ చేసినావు కదా, నువ్వే చెప్పు.
నా ప్రాబ్లం నీ ప్రాబ్లం, నీ ప్రాబ్లం నా ప్రాబ్లం రా. ఫ్రెండ్స్ రా, brother from another mother from another brother.
Confuse కాకు, నాకు అర్థమైంది.
రే ఇది మాఫ్ వీడియో, గ్రాఫిక్స్ అని చెప్తే
రే జనాలకు రియల్ వీడియో ఏది మాప్ వీడియో ఏది తెలియదు అనుకుంటున్నావా?
అయినా నీ వీడియో ఎవడైనా ఎందుకు మాప్ చేస్తాడ్రా? నువ్వెవడివి? ఎవడివిరా నువ్వు? పెద్ద సెలబ్రిటీవా? కేఏ పాల్వా?
తాత నవ్వుతుండ్రా.
నవ్వుకుంటానే పోతాడు.
అరే ఇంతకు ముందే చూసినప్పుడు 2338 వ్యూస్ ఉండే కదరా.
నువ్వు ఫస్ట్ అది క్లిక్ చేసుడు ఆపు. నీ వల్లే 2000 వ్యూస్ వచ్చినాయి.
అలా నవ్వుతుండ్రా తాత.
ఒక్క నిమిషం, నీ వీడియో కాదులే. Thank you. నువ్వు టెన్షన్ పడకు, సీదా పోయి స్టెఫిక్ చెప్పే.
స్టెఫిక్ చెప్పినా అంటే బట్టలు ఉతికి ఆరేసినట్టు ఆరేస్తుందిరా. దానికి ప్రపోజ్ చేసినప్పుడు ఏమైనా దాస్తున్నావా, 2 minutes ఇస్తున్నా, ఉంటే చెప్పేసే అని చెప్పింది. నేను స్మైల్ చేసుకుంటా లోపల వచ్చి టిక్ టైం బాంబ్ ఇట్లా tick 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 అని తప్ప అని చెప్పేసిన. ఏం లేదు స్టెఫీ అని చెప్పిన. ఇప్పుడు పోయి లాంబా థియేటర్లో వచ్చిన సినిమాలో ఒక చిన్న రోల్ చేసిన, అది కూడా టైర్డ్ అయిపోయి నిద్రపోయినా అంటే చెప్పు మీద ఉంచి మూతి మీద కొట్టి నడి రోడ్ల మర్డర్ చేస్తాడు రా. అది చెప్పు చెప్పు అంటే చెప్పిన తర్వాత చెంప మీద కొడతా ఉంటుంది. బాగా సెన్సిటివ్ రా. లోపల నుంచి భయం భయం అవుతా ఉందిరా. పెళ్లి తర్వాత పెంటేటట్టు.
పెళ్ళే పెంటేటట్టుందిరా. పదరా పోదాం.
ఏం చేద్దాం రా?
ఏం లేదు చేయడానికి. We need a hacker. Let's call పాపా.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
Is not picking బే.
Yes I know he's not picking.
అరే వీడు ఇల్లు ఎక్కడుందో తెలుసారా?
మన ఇద్దరం కలిసి ఉంటాం కదరా, నీకు తెలుసా వాడిల్లు? Obviously I won't know.
చచ్చిపోయింది అయింది.
మతిపోయిందారా నీకు?
ఏ అట్లా కాదురా, అంటే వాడు ఒంట్లో బాలే ఒంట్లో బాలే అని అంటుండే. మనం కూడా హాస్పిటల్ పోలేదు వాడిని కలవనీకి. వాడెందుకు హెల్ప్ చేస్తారా? అరే స్టెఫీ కాల్ కట్ చేస్తుందిరా. స్టెఫీ కాల్ కట్ చేస్తుందంటే ఏదో డేంజరేరా.
ఏ నువ్వు ఈ డైరెక్టర్ కథలు, ఈ సినిమా తీయడం ఇదంతా నిజమేనా, లేకపోతే నిజంగానే ఒక అమ్మాయితో హనీమూన్ కి పోయి ఇదంతా కవరప్ చేస్తున్నావా? ఎత్తు.
హలో అమ్మా, ఇక్కడమ్మా.
ఒరే ఎక్కడున్నావురా? తొందరగా రా ఇంటికి, స్టెఫీ వచ్చింది, వాళ్ళ నాన్న మావయ్య కూడా వచ్చారు.
ఎందుకమ్మా?
ఏమోరా నాకేం తెలుసు, నువ్వే డైరెక్ట్గా వచ్చి తెలుసుకో.
స్టెఫీ వాళ్ళ ఇంట్లో వచ్చినారంటారా ఇంటికి? వీడియో గురించి తెలిసిపోయిందంటావా?
నాశనం, సర్వనాశనం. ఏ లైట్ తీసుకోరా, ఫోన్ వీడియోనే కదా.
ఫోన్ పాన్ కదరా, ఫోన్ వీడియో అనరా ప్లీజ్.
నువ్వు వెళ్ళు, నేను ఇంటికి వెళ్తా, బట్టలు ఉతుక్కోవాలి.
రే రారా ప్లీజ్, భయం అవుతుంది.
భయం భయం ఎందుకు ఏదరా నీకు? ఇప్పుడు నేను లోపలికి వస్తే నీతో పాటు నన్ను కూడా బట్టలు ఉతికినట్టు ఉతికారేస్తారు మీ ఫ్యామిలీ.
చిచి, మా ఫ్యామిలీ అట్లా చేయరు. It's a very good family.
Steffi ఉందిరా లోపల, కంటి చూపుతో చంపేస్తుంది.
స్టెఫీ అట్లా అనదురా, నన్ను చూసినప్పుడు దాని కళ్ళు ప్రేమతో నిండిపోతుంది. తెలిసిపోయిందట వారా.
యాక్చువల్లీ నాకు ఇంట్లో కొంచెం పని ఉంది, నేను 1 వీక్ తర్వాత వస్తాను.
కూర్చోరా.
బాబు తప్పు.
డాడీ.
సరేమ్మా, నేనేం మాట్లాడినా.
రిసెప్షన్ లో నాన్ వెజ్ కూడా పెడతామని చెప్పి ఇప్పుడు మాత్రం వెజిటేరియనే పెడతా ఉంటున్నారు. మటన్ బిర్యానీ, చికెన్ 65 లేకపోతే ఎలాగా?
నా బావమరిది యాక్చువల్గా ఇతని కొడుకు జాన్సన్కే
మటన్ బిర్యానీ, చికెన్ 65 లేకపోతే ఎలా?
మా పెళ్ళే వెజ్జే ఉంటుందండి.
ఆయన నా బామ్మారిది.
మేం ప్యూర్ వెజ్, మా పెళ్ళిలో నాన్ వెజ్ ఉండదు.
వెజ్ సెపరేట్ గా, నాన్ వెజ్ సెపరేట్ గా పెట్టుకుందాం.
మరి నువ్వెక్కడ తింటావు? కన్ఫ్యూజనా? చిన్నప్పటి నుంచి అంతేనండి వీడు. టీచర్ కొడుకు బాగా చదువుతాడు అనుకుంటే అక్కడ షాకు. డాక్టర్ చదువుతానన్నాడు, కానీ ఇప్పుడేమో ఇలా టీవీలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ కనపడుతున్నాడు.
డాక్టర్ అవ్వకపోతే ఏంటంటే డాక్టర్స్నే కదా ప్రేమించింది.
ఫస్ట్ నిన్ను అనాలరా, వీడు స్కూల్ టైం నుంచి బాగుపడకపోవడానికి కారణం నువ్వు. నువ్వు అన్నిట్లో ఫెయిల్, వాడు ఫెయిల్. నువ్వు లవ్ చేశావు, వాడు లవ్ చేశాడు. పైగా ఇద్దరు ఒకేలాగా క్రిస్టియన్ అమ్మాయిల్ని. రేయ్, దయచేసి పెళ్లి చేసుకుని ఏ ప్రాబ్లం లేకుండా ఎక్కడికైనా పోండిరా. మళ్ళీ మాత్రం షాక్ ఇవ్వకండి. ఈసారి హార్ట్ అటాక్ వస్తే.
చచ్చా, అట్లంతే ఏం కాదు డాడీ.
అట్లంతా ఏం కాదు డాడీ.
సరే అయితే ఇది నేను రెండు ఫ్యామిలీలు ఉన్నప్పుడు అడిగేస్తా. రేపు నీకు పుట్టబోయే పిల్లల పేరు ఎవరి పేరు పెడతావు? మన పేరా లేక వాళ్ళ పేరా?
రేపే పిల్లలు ఎట్లా పుడతారు అంకుల్?
రేపంటే రేపు కాదురా, ఫ్యూచర్లో.
ఓ
Excuse me.
Excuse me. Steffi వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలీదు, సారీ.
ఏమైనా దాస్తున్నావా నా దగ్గర?
చచ్చా, అది మొన్న ఏదో స్ట్రెస్లో టెన్షన్లో ఒక సిగరెట్ అంతే, సారీ.
ఏమైనా దాస్తున్నావా? రీసెంట్గా తాగావా?
Chop Steffi, liquor drinking is injurious to health అని అంత పెద్ద పెద్దగా ప్రతి చోట రాసిన తర్వాత కూడా ఎవడైనా తాగుతాడా స్టెఫీ? అది నువ్వు డాక్టర్, అది కూడా ఆరోగ్యానికి హానికరం మద్యపానం.
అదెలా? ఇది మళ్ళీ వాడేనా?
I'm a warrior.
నేను కాదు అది, నేను అనుకుంటున్నా. చీ సిల్లీగా, నేను కాదు అది.
అబద్ధం అబద్ధం అబద్ధం, ఏం చెప్పినా అబద్ధం.
సారీ స్టెఫీ, అదేదో మిస్టేక్ అయిపోయింది. ఎందుకంటే నా ఫ్రెండ్ యాక్సిడెంట్ కదా, అదేదో స్ట్రెస్ లో కొంచెం లైట్ గా. ఇంకోసారి అస్సలు తాగను. Promise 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 promise.
Smoke చేయను, తాగను అని చెప్పావు. ఆ తర్వాత ఒకేషనల్లీ అని చెప్పావు. మన లవ్ స్టోరీ స్టార్ట్ అయ్యాక అస్సలు ముట్టలేదని చెప్పావు. ఇంకా ఎన్నెన్ని కథలు. గంజాయి కొడతారా? అమ్మాయిలు కూడానా?
గంజా? స్టెఫిక్ ఏం మాట్లాడుతున్నావు? గంజా ఏంది?
అంటే అమ్మాయిలు.
Steffi please.
ఏదో దాస్తున్నావు నువ్వు, ఇప్పుడే చెప్పేసే. I'm not able to trust you and this is killing me. Please
God promise,
time తీసుకో, ఏమున్నా కానీ నిజం చెప్పేసి.
గాడ్ ప్రామిస్ ఏం లేదు. స్టెఫీ
లోపల స్టెఫీ ఏం మాట్లాడొద్దు అనడంతో నేనేం మాట్లాడలేదు. నా ప్రాబ్లం నువ్వు సిగరెట్ తాగుతావా మందు తాగుతావా అని కాదమ్మా, స్టెఫీతో అబద్ధం చెప్పడం. నువ్వు ఇప్పుడే ఇన్ని అబద్ధాలు చెప్తుంటే రేపు నువ్వు నిజం చెప్తే నమ్మేదెవరు? Take care.
I'll take care uncle.
Uncle, I will also take care uncle. And uncle, your mutton biryani, chicken 65 also I take care. Don't worry.
పదమ్మా.
Bye.